మార్నింగ్, బాగున్నారా? మరి యేసయ్య మాట వినటానికి అందరూ కూడా సిద్ధంగా ఉన్నారనుకుంటున్నాను. ఇంతవరకు కూడా దేవుడు కాచి కాపాడి మరి ఈ యొక్క రెండవ రోజున, వారంలో రెండవ రోజున దేవుడు మనల్ని అందరినీ కూడా మరి సజీవంగా ఉంచి ఆయన మాట వినటానికి ఇచ్చినటువంటి కృపను బట్టి దేవాది దేవునికి వందనాస్తులమై ఉంటున్నాం. ఉదయకాల సమయంలో మరి వాగ్దానంగా యేసయ్య మాటగా ద్వితీయోపదేశకాండము 20 అధ్యాయము 5వ వచనము. ద్వితీయోపదేశకాండము 20 అధ్యాయము 5వ వచనము. నీకు మేలు చేసి నీ పితరుల కంటే నిన్ను విస్తరింపజేయను. నీకు మేలు చేసి నిన్ను నీ యొక్క పితరుల కంటే నిన్ను విస్తరింపచేయను. ఆమేన్. ఈ యొక్క మాటను ఉదయకాల సమయంలో వింటున్నటువంటి మీ అందరి పట్ల దేవుడు జరిగించునుగాక. మరి ఈ యొక్క మాట విన్నప్పుడు ఈ యొక్క విషయము ఎవరి పట్ల జరిగిందంటే ఇజ్రాయేలీల పట్ల, దేవుని యొక్క బిడ్డల పట్ల. ఆనాడు అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో చేసినటువంటి వాగ్దానాన్ని దేవుడు నెరవేర్చాలని, దేవుడు చెప్పినటువంటి మాటని నెరవేర్చాలని చెప్పి ఈ యొక్క మరి దేవుడు చెప్తా ఉన్నాడు ఇజ్రాయేలీలకి. ఈరోజు మనకు కూడా చెప్పేది అదే. మరి పితరులకి చేసినటువంటి వాగ్దానం బట్టి మన ఈ యొక్క పితరులు ఏ విధంగా మరి దేవుని పట్ల ఒకవేళ జీవించి ముందుకు కొనసాగుతున్నటువంటి వారి యొక్క ప్రార్థనలు. అందుకోసమే చాలామంది అంటారు కదా, మా పూర్వీకులు, మా తాతగారు, మా అమ్మగారు, లేకపోతే మా పెద్దవాళ్ళు చేసినటువంటి పుణ్యకార్యాలు, మా పెద్దవాళ్ళు చేసినటువంటి ప్రార్థనలు బట్టి ఈరోజు ఇలాగ ఉన్నామని అంటారు. కాబట్టి దేవుడు చెప్తున్నాడు, మరి నిన్ను విస్తరింపజేస్తానంటున్నాడు. ఒకవేళ ఈరోజు మరి నువ్వు అవమానాలు పొందుతూ ఒక గొడ్రాలు కలగమైనటువంటి జీవితము, లేకపోతే మరి పిల్లలు లేకుండా ఉన్నటువంటి జీవితము జీవిస్తూ ఎంతో కలిబిలైపోతున్నావేమో, కృంగిపోతున్నావేమో, అవమానపరుస్తున్నారేమో నీ పట్ల. ఆనాడు షారాతో దేవుడు అబ్రహాముతో చేసినటువంటి వాగ్దానం అంత పెద్ద వయసులో ఉన్నప్పటికీ కూడా, మరి షారా కూడా వృద్ధురాలైనప్పటికీ కూడా వారి పట్ల దేవుడు చేసినటువంటి వాగ్దానాన్ని నెరవేర్చకపోలేదు, నెరవేర్చాడు. అది జనాలకి, మన చుట్టుపక్కల ఉన్న వారి అందరికీ కూడా మరి ఎంతో హాస్యంగా ఉంటుంది. ఇంత ముసలి వాళ్ళకి ఈ యొక్క బిడ్డలేంటి, ఆ వాగ్దానం నిజంగా నెరవేరుతుందా అని ఎంతో అయోమయమైనటువంటి జీవితము, అపనమ్మకమైనటువంటి జీవితంతో ఉంటారు. కానీ మన యేసయ్య ఇచ్చినటువంటి మాట నెరవేర్చక మానడు. ఎప్పుడైతే విశ్వసిస్తామో, ఒకవేళ మన యొక్క చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులు, చుట్టూ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా నిన్ను అవమానిస్తున్నారేమో, నిన్ను హేళన చేస్తున్నారేమో, దేవుడు నిన్ను విస్తరించబోతున్నాడు. ఆమేన్. దేవుడు నిన్ను అభివృద్ధి చేయబోతున్నాడు. నీ యొక్క బిడ్డల ద్వారా దేవుడు మహింపరచబోతున్నాడు. అయితే మనం చేయాల్సింది ఒకటే, నిజంగా దేవా నువ్వు చేయబోతున్నటువంటి కార్యాన్ని బట్టి వందనాలు, నువ్వు చేయబోతున్నటువంటి మాటను బట్టి వందనాలు అని నిజంగా విశ్వసించి ప్రార్థించినట్లయితే కనుక నీ చుట్టుపక్కన ఉన్నటువంటి అవమానం అంతా కూడా నీకు ఆశీర్వాదంగా మారబోవును గాక. ఆమేన్. నీకు చుట్టూ ఉన్నటువంటి మరి హేళనకరమైనటువంటి జీవితం అంతా కూడా వారికే ఎంతో మరి అవమానకరంగా మారబోవును గాక. ఈరోజు దేవుడు ఇచ్చినటువంటి మాట నిన్ను విస్తరింప చేస్తానంటున్నాడు. నేను ఒక్కడనే ఉన్నాను కదా, నా భార్య ఉంది కదా, మేమిద్దరమే ఉన్నాం కదా, ఇంత పెళ్ళయి ఇన్ని సంవత్సరాలు అయిపోయింది కదా అని నీ యొక్క మనోవేదన, నీ యొక్క భారము భరించలేనిదిగా ఉందేమో. ఈరోజు దేవుడు అంటున్నాడు, ఆయన యొక్క బిడ్డల పట్ల ఉన్నటువంటి ఆయన యొక్క తలంపులన్నీ కూడా చాలా గొప్పగా ఉంటాయి. నీ యొక్క తరము ద్వారా దేవుని యొక్క కార్యాల్లో లేకుంటే దేవునికి మహిమకరంగా నీ యొక్క బిడ్డలు ఉండబోతారు. నువ్వు మరి విశ్వసించిన విధంగానే నువ్వు ఎవరైతే మనుషులను ఆశ్రయించావో వారు నిన్ను మరి వదిలేచేమో, వారు నిన్ను పెద్దగా కేర్ చేయకపోవచ్చేమో. దేవుడు అంటున్నాడు, నువ్వు నా యందు విశ్వసించినట్లయితే కనుక నేను నిన్ను విస్తరింపజేస్తాను, ఆశీర్వదిస్తాను, దీవిస్తాను. ఉదయకాల సమయంలో మరి ఆనాడు ఇజ్రాయేలీలకు చెప్పినటువంటి మాట బట్టి ద్వితీయోపదేశకాండం 20 అధ్యాయము 5వ వచనము, మరి నీవు నీకు మేలు చేసి నీ పితరుల కంటే నిన్ను విస్తరింపజేసేదను. నీకు మేలు చేస్తానంటున్నాడు. నీ యొక్క పితరుల కంటే, నీకున్నటువంటి పూర్వీకుల కంటే నిన్ను విస్తరింపజేస్తా అంటున్నాడు. నీకున్నటువంటి పూర్వీకులు మరి సామాన్యంగా ఉన్నారేమో, నార్మల్ లైఫ్ జీవిస్తూ వచ్చారేమో. ఉదయకాల సమయంలో మరి నా యేసు ఇచ్చినటువంటి వాగ్దానము మీ పట్ల జరిగించబోయేటటువంటి కార్యం ఏంటంటే నిన్ను విస్తరింపజేస్తాను, దీవిస్తాను. కాబట్టి దీవెనలు లేకపోతే ఇంతవరకు లేనిది పొందుకోవాలని ఆశపడుతున్నావా? ఇంతవరకు నీ యొక్క జీవితంలో జరగనిది జరగాలని ఆశపడుతున్నావా? ఇంతవరకు నీ యొక్క జీవితంలో ఏదైతే మరి నాకు ఇంకా జరగదు అని నిర్ణయించుకున్నట్లయితే దేవుడు ఈ రోజు నుంచి నీ యొక్క జీవితంలో జరిగించబోతున్నాడు. అటువంటి గొప్ప జీవితాన్ని దేవుడు నీకు ప్రసాదించును గాక. ఈ యొక్క మాటను విని విశ్వసించినట్లయితే కలిసి ప్రార్థన చేద్దామండి. దేవా వందనాస్తోత్రాలు చేయించుకుంటున్నాం. ఉదయకాల సమయంలో ప్రభా మరి ఇచ్చినటువంటి యొక్క యేసయ్య మాట బట్టి వందనాలు. నీ యొక్క పితరుల కంటే నేను ఆశీర్వదిస్తాను, విస్తరింపజేస్తానని ఇచ్చినటువంటి మాటలను బట్టి వందనాలు. కాబట్టి మీ యొక్క ప్రియ బిడ్డలు ఎవరైతే ఉదయకాల సమయంలో ఆన్లైన్ ద్వారా మీ యొక్క మాటలు వింటున్నారో, ఆన్లైన్ ద్వారా మరి ఈ యొక్క వాగ్దానాన్ని పొందుకుంటున్నారో వారందరి పట్ల ఈ యొక్క కార్యాన్ని జరిగిస్తున్నామని, దీవించమని, ఆశీర్వదించమని, మంచి ఆరోగ్యాలు దయచేస్తున్నామని మాకున్నటువంటి మరి యూట్యూబ్ ద్వారా మరి ప్రోత్సహిస్తున్నటువంటి బిడ్డలందరి బట్టి ప్రార్థిస్తున్నాం. ప్రతి ఒక్క అవసరత, ప్రతి ఒక్క అక్కర తీరుస్తున్నామని, ప్రతి ఒక్క పనిలో తోడుగుండి ముందు నడిపిస్తున్నామని, విస్తరింపజేయమని, బలపరచమని, స్థిరపరచమని, ప్రతి ఒక్క విషయంలో అభివృద్ధి చేస్తున్నామని, విజయం దయచేస్తున్నామని అంధకారమైనటువంటి పరిస్థితి నుంచి, ఊబిలో ఉన్నటువంటి పరిస్థితి నుంచి లేవనెత్తమని, కృంగిపోతున్నటువంటి విషయాల నుంచి తప్పించమని, దూరం చేయమని, అనారోగ్యం నుంచి విడుదల దయచేయమని, విస్తరింపజేసి అభివృద్ధి చెందించి ఆస్వాదించి మీ మహిమకరంగా ఈ యొక్క బిడ్డల్ని వాడుకోమని యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. God bless you all.
ద్వితీయోపదేశకాండం 35 అనుకుంటా.
35 అవును.
25.